అంటే దేవుడితో పాటు ఉన్నామంటే, దేవుడితో స్థానం ఉన్నామంటే, దేవుడు ఇప్పుడు ప్రధానమంత్రితో పాటు తిరుగుతున్నామంటే, ప్రధానమంత్రి కారులో కూర్చున్నామంటే అదే స్థానం, ఆ అదే సెక్యూరిటీ ఉంటుంది అందరికీ, అదే విధమైనటువంటి కాపుదల ఉంటుంది. అలాగే యేసుక్రీస్తు వారి యొక్క మాదిరి ఇది. అనే ఈ శ్రమలు దేనికి? శ్రమల్లో నుంచి తప్పించడానికి మన అపవాది వేస్తున్నటువంటి ఎరాది ఇస్తుంది, ఆస్తులు ఇస్తుంది, వద్దన్నామంటే శ్రమలు ఇస్తుంది, ఆస్తి కావాలంటే ఆస్తి ఇస్తుంది, శ్రమ వద్దంటే శ్రమలు వస్తాయి. శ్రమలు వచ్చినప్పుడు మీరు ఇదో మాకండి. ఈ శ్రమలు మన ఎందుకంటే తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడు అయినట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగానో వారిని తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించాను. మనం ఒకవేళ నిర్ణయించబడ్డ వారు రా ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘమా, మీరు పారిపోవడానికి కాదు, మీరు బెంబేలు ఎత్తిపోవడానికి కాదు, ఇక్కడ వరకు వచ్చాం చాలే, ఇక్కడి నుంచి మన ఆశీర్వాదాలకు వెళ్దాము, అందరూ సంపాదించుకుంటున్నారు, నూటికి తొంభై తొమ్మిది శాతం మంది సంపాదించుకుంటుంటే ఒకటి మనకేం పట్టిందని చెప్పి వెళ్ళిపోమాకండి. ఈ అనేకులు తొంభై తొమ్మిది మంది కనబడ్డా ఈ బైబిల్ మాత్రం విడిచిపెట్టకండి. మీకు ఎవ్వరు కనబడకపోవచ్చు, ఎవరు లేకుండా ఉన్నట్టుగా కనబడచ్చు, కానీ ఇది మాత్రం తప్పిపోదు. ఇప్పుడు నేను మీతో లేను, తర్వాత ఉంటానో లేదో తెలియదు, కానీ ఎప్పటికీ ఈ వాక్కు మీతో ఉంటుంది. ఈ వాక్యాన్ని మీకు అప్పచెప్పి పెడుతున్నాను, ఇందులోంచి తప్పి వెళ్ళమాకండి. తప్పించేవారు వస్తే, అందులో ఉన్న దాన్ని తప్పించడానికి వస్తే మీరు ఊరికే గుర్తుపట్టడానికి ఈ పత్రిక మీ దగ్గర పెట్టుకోండి అని చెప్తున్నాడు.